నమస్కారం ఫ్రెండ్స్. రావణుడు బెంబేలెత్తిపోతున్నాడు. రామలక్ష్మణుల ధాటికి లంకానగరం వణికిపోతోంది. అజేయులైన సేనాపతులు మరణిస్తుంటే రావణుడికి ఒకే ఒక్క మార్గం మిగిలింది. అది ఆరు నెలల నిద్రలో ఉన్న మృత్యుస్వరూపుడు కుంభకర్ణుడిని మేల్కొల్పడం. అసలు కుంభకర్ణుడిని ఎలా మేల్కొల్పారు? సముద్రంలాంటి వానర సైన్యాన్ని.
ఆ రాక్షస వీరుడు ఒక్కడే ఎలా అడ్డుకున్నాడు?
ఈరోజు ఎపిసోడ్లో చూద్దాం.
నిద్రాభంగం. వేలమంది రాక్షసులు శంఖాలు ఊదుతూ ఏనుగులతో తొక్కించినా మేల్కొనని కుంభకర్ణుడు మాంసం, మద్యం వాసనతో ఎలా మేల్కొన్నాడు? సోదరహితవు. మేల్కొన్న వెంటమే కుంభకర్ణుడు రావణుడికి సీతమ్మను అప్పగించమని హితవు పలకడం, కాని అన్నమీద ప్రేమతో యుద్ధానికి సిద్ధమవ్వడం. రణరంగంలో విధ్వంసం. కుంభకర్ణుడు యుద్ధభూమిలోకి అడుగుపెడితే భూమి కంపించింది. వానర సైన్యాన్ని పిడికిళ్లతో నలిపేస్తూ, అందినవారిని ఆకలితో భక్షిస్తూ చేసిన వీరవిహారం. హనుమంతుడు వర్సెస్ కుంభకర్ణుడు. హనుమంతుడి దెబ్బతూ కుంభకర్ణుడు రక్తం కక్కడం, తిరిగి కుంభకర్ణుడి శూలంతో వానర సైన్యం కకావికలమవ్వడం. రాముడి అస్త్రం. చివరకు శ్రీరాముడు ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించి ఆ మహాకాయుడి తలని ఎలా ఖండించాడు? లంకలో విషాదం ఎలా నిండింది? కుంభకర్ణుడు కూలిపోయాడు. రావణుడి గుండె పగిలింది. కాని యుద్ధం ఆగలేదు. కుంభకర్ణుడి మరణం తర్వాత రావణుడు పంపబోయే ఆ మాయా యుద్ధవీరుడెవరు? మేఘనాదుడు తదుపరి ఎపిసోడ్లో ఏం చెయ్యబోతున్నాడు? తెలుసుకోవాలంటే పార్ట్ ఫైవ్ కోసం వేచిచూడండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.